Welcome to T P N news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో కుక్కల బెడద. ఈ రోజు సుద్దాల గ్రామంలో వీధి కుక్కల స్వైర విహారం, విద్యుత్ ఉద్యోగి తీవ్ర గాయాలు. భయం గుప్పెట్లో పచ్చని పల్లెలు, శునకాల దిగ్బంధంలో గ్రామాలు పట్టించుకోని అధికారులు. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పనులు చేసుకుంటున్న పల్లెవాసులు. విద్యార్థులకు అదే బాధ. పలుమార్లు చెప్పినా నిమ్మకు నీరెత్తిన చందనంగా అధికారులు.
యాదాద్రి జిల్లా సుద్దాల గ్రామం వీధి కుక్కల స్వైర విహారం భయాందోళనలో గ్రామ ప్రజలు. దినదిన గండం మారిన పల్లె ప్రజల జీవనాలు. ఒకరు కారు, ఇద్దరు కారు, వారం రోజులుగా తరచూ విద్యార్థులపై, యువకులపై కుక్కల దాడులు, భయాందోళనతో గ్రామ ప్రజలు. పట్టించుకొని ప్రత్యేక అధికారులు. గ్రామాల పరిధి వీధుల్లో కుక్కలు విచ్చలవిడిగా గుంపులు గుంపులుగా సంచరిస్తూ ప్రజలను, విద్యార్థుల్ని, పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ప్రధానంగా ఈ కుక్కలు గల్లీ ప్రాంతంలో విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తున్నాయి. వాహనదారులు, పాదచారులు వెంటపడుతూ ఉన్నాయి. కుక్కల నుండి పరిస్థితి తీవ్రంగా మారకముందే తీవ్ర చర్య తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
గాలి కారాలి.
నిన్న అంటే రక్తం వస్తుంది కాబట్టి పట్టేసుకొని ఏముండదు.
నిన్న వచ్చింది కానీ ఇవాళ ఏమి వచ్చింది?
ఆయింట్మెంట్ తెచ్చినావా?
ఉమ్. ఉంటుంది. మొత్తం ఒకటే.
కుట్ల పౌడర్ కూడా ఉంది సారు, కొద్దిగా వచ్చింది.
ఉమ్.
ఇంకా నడవకు జర, ఆ? ఇంటికి పోయినాక నడవకు.
ఇది బాగుంది. ఇట్లా వస్తుందిలే.
ఫోల్డ్ అయిందంటే ఏం కాదు.
ఫోల్డ్ అవుతుంది ఇంకా.
బ్యాక్ సైడ్ వస్తలే.
ఇటు వస్తలేదు.
దాని నొప్పులు ఉంటాయి కదా, దాని నొప్పుల
ఉమ్.
నొప్పి బాగా మోసేకి ఎంత రాస్తే ఎంత.
వల్ల ఆయింట్మెంట్ రుద్దినావా?